హలో అండి అందరికీ, one more Friday pooja vlog. ఒక్కొక్క వారం ఏంటంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. పనులన్నీ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకొని వారం మొత్తం పూజ అయితే చేసుకుంటాను. ఆ నెక్స్ట్ వీక్ వచ్చేటప్పటికి కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. స్పెషల్ డేస్లో మాత్రమే పూజ చేసుకుంటాను. I mean శుక్రవారం, మంగళవారం, శనివారం మాత్రమే. ఎందుకు ఇలా ఉంటుందో చెప్పలేను, కానీ నేను మాత్రం నాకు కుదిరితే వారం మొత్తం పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాను. కుదరకపోతే స్కిప్ చేసేస్తాను. ఖచ్చితంగా డైలీ చేసుకోవాలి అని రూల్ అయితే ఏం పెట్టుకోను. అలా రూల్ పెట్టుకున్నాము అంటే పూజ చేయని రోజు ఏదోలాగా అనిపిస్తుంది. ఏ రోజు బద్దకించినా కానీ ఆ 3 డేస్ మాత్రం బద్దకించను. బద్దకాన్ని మొత్తం ఒక మూటలో కట్టి పక్కన పడేసి పూజ అయితే చేసుకుంటాను. ఈ మధ్య చాలా రోజుల నుంచి దేవుడి మూలలో ముగ్గు అయితే పెట్టుకోవట్లేదు. ఎంత పూజ చేసినా కానీ కొంచెం అసంతృప్తిగా అనిపిస్తుంది. అక్కడ ఇక్కడని ఎక్కడైనా దొరికేది ముగ్గే, మరి మేము ఉండే దగ్గర ఎందుకు ముగ్గు దొరకట్లేదు? ఎట్టకేలకు ఊరంతా తిరిగి ముగ్గు అయితే సాధించాను. ఈరోజు దేవుడి మూలలో పద్మం ముగ్గు అయితే వేశాను. ప్రసాదం కోసం రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేశాను. వీడియో ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను.